నయవంచకుడు జగన్మోహన్ రెడ్డి పదే పదే రాయలసీమ పేరు చెప్పి రాయలసీమ దారిద్ర్యాన్ని, వెనుకబాటుతనాన్ని, ఇక్కడున్న పేదరికాన్ని తన రాజకీయ అవసరాల కోసం వాడుకొని రాయలసీమ ప్రాజెక్టులకు మరణ శాసనం రాసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు ప్రతిరోజు 3 టీఎంసీలకు తగ్గకోకుండా శ్రీశైలం నుంచి రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా మేము నీటిని తరలిస్తాం రాయలసీమకని చెప్పి వాటాగా ఉన్న కృష్ణా ట్రిబ్యునల్లో మనకు వాటాగా ఉన్న నీటిని కూడా వాడుకునేదానికి రాయలసీమ పైన అనేక అనుమానాలు కలిగే విధంగా పక్క రాష్ట్రాలకు చేసిన నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డిని మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాయలసీమ హక్కులను, రాయలసీమ భవిష్యత్తును, రాయలసీమ ప్రజల ప్రయోజనాలను అత్యంత వివాదాస్పదంగా మార్చి చివరికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునలే 100 కోట్ల పైగా పెనాల్టీ వేసే విధంగా చేసిన వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. నంబర్ A1 Jaganmohan Reddy అయితే A2 పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వీళ్ళిద్దరూ రాయలసీమ ద్రోహులుగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. వీళ్ళిద్దరిని, వీళ్ళ వల్ల రాయలసీమ భవిష్యత్తు సర్వనాశనమైంది. తిరిగి రాయలసీమ భవిష్యత్తుకు ఊపిరి పోసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 3,800 కోట్ల రూపాయలు ఒక పథకానికి, హంద్రీనీవా విస్తరణకు, లైనింగ్కు ఒకే ఏడాది కేటాయించి పనులు పూర్తి చేయడం అనేది ఒక చరిత్ర. బహుశా నాకు తెలిసి ఏ ప్రాజెక్టు ఇంత శరవేగంగా, సురేంద్రబాబు గారు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, గంట గంటకు ప్రగతిని చూసే విధంగా పనులు చేసిన ప్రాజెక్ట్ ఎక్కడా మనం చూడలేదు. కాబట్టి రాయలసీమకు నిజమైన న్యాయం చేస్తున్న వ్యక్తి, రాయలసీమకు భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దుతున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రాయలసీమను కోలుకోలేని విధంగా దెబ్బతీసిన ఒక నమ్మక ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనుడిగా మిగిలిపోతాడని మేము ప్రకటిస్తూ ఉన్నాం.